కబ్జాల సమస్య అక్రమ నిర్మాణాల సమస్య పోవాలంటే అవన్నీ కూల్చక తప్పదు రాజకీయ మరియు అవినీతిపరుల ఒత్తిడుల వల్ల కేసీఆర్ వాటిని కూల్చలేదు యూ టర్న్ తీసుకున్నారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి రాజకీయ ఒత్తిడులకు తలొగ్గకుండా భవిష్యత్ కోస పనిచేస్తుంది ఇప్పటి వరకు కూల్చినవి గతంలో నోటీసులు వచ్చినవే కమర్షియల్ కట్టడాలను కూల్చేశారు రియల్ ఎస్టేట్ మాఫియా చేసే వాళ్లవి మాత్రమే కూల్చారు భవిష్యత్తులో కబ్జా చేయాలన్నా ఆక్రమ కట్టడాలు కట్టాలన్నా అధికారులు అనుమతులు ఇవ్వాలన్నా భయం పుట్టే విధంగా ఉండాలంటే ఇటువంటి నిర్ణయాలు తప్పవు ఈ చర్యల వల్ల ప్రజల్లో అవగాహన వస్తుంది ఇకపై ఎవరు కూడా అలాంటి వాటి జోలికి వెళ్లరు కొన్ని వ్యతిరేకతలు వచ్చినా సరే కూల్చక తప్పదు ఎందుకంటే ఈ నిర్ణయం ప్రజల సంక్షేమం కోసమే అది వారికి త్వరలోనే అర్థం అవుతుంది ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడా హైదరాబాద్ లో వర్షం నీళ్ళ తీసుకుపోయేటువంటి నాళాల మీద స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ మీద ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలని మెరిస్ కు ఒకటి మాత్రం చేస్తున్నాం ప్రతి సర్కిల్ కు ఒక ఫ్లైయింగ్ స్పాట్ పెట్టమని చాలా సీరియస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది హైదరాబాద్ లో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణంగా కూల్చివేస్తాం ఇక నుంచి అక్రమ కట్టడాలు ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ అనుమతించబడే నంబర్ వన్ నేను హెచ్చరిక చెప్తా ఉన్నా కట్టి మీ ఆస్తి జడగొట్టుకోకండి డబ్బులు పాడు చేసుకోకండి దయచేసి నిర్దాక్షిణంగా ప్రభుత్వం కూల్చివేస్తుంది ఒకటి ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది తర్వాత ఈ ఇరవై ఎనిమిది వేల మీద కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగించాల్సిన అక్కర్ ఉంటుంది మీడియాతో ఉన్న ప్రార్థన దయచేసి మీరు ఇప్పుడు ఎట్లయితే రిపోర్ట్ చేసిన సమస్యను ఇవి కూల్చేటప్పుడు కూడా మీరు పాజిటివ్ ధోరణితో కరెక్ట్గా కూలుస్తున్న ప్రభుత్వం సపోర్ట్ చేయాలి అది ధర్మం ఎందుకంటే మరి సమస్య పోవాలి కదా